లక్నోతో జరిగిన కీలక పోరులో ముంబై అద్భుతంగా రాణించింది. గడిచిన రెండు మ్యాచ్ల్లో ముంబై విజయాల్లో కీలక పాత్ర పోషించిన Rohit Sharma ఈ మ్యాచ్లో స్వల్ప స్కోరుకే అవుట్ అయినప్పటికీ మిగతా ఆటగాళ్లు జట్టు బాధ్యతను తీసుకుని ముందుకు నడిపించారు. బుమ్రా 4 కీలక వికెట్లు పడగొట్టి లక్నో పతనాన్ని శాసించాడు. Aiden Markram, David Miller, Abdul Samad, Avesh Khan వికెట్లు పడగొట్టిన బుమ్రా ముంబై విజయానికి బాటలు వేశాడు. అయితే ఈ మ్యాచ్ లో బుమ్రాను సపోర్ట్ చేసేందుకు వచ్చిన బుమ్రా కొడుకుకు Angad పై కొందరు పనిగట్టుకుని ట్రోలింగ్ కు పాల్పడ్డారు. బుమ్రా బౌలింగ్ కి లక్నో బ్యాటర్లు చేతులెత్తేసిన వేళ వాకండే మైదానమంతా బుమ్రా నినాదంతో హోరెత్తిపోయింది. కానీ అతని కొడుకు Angad మాత్రం కాస్త నిరాశంగా కనిపించిన కొన్ని క్లిప్స్ నెటిజన్లను ఆకర్షించాయి. దీంతో Angad ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పై కొందరు ట్రోలింగ్ మొదలుపెట్టేశారు. డిప్రెషన్ వంటి పదాలను వాడుతూ Angad ఫోటోను వాడారు. దీంతో బుమ్రా భార్య Sanjana Ganesan విమర్శలకు ఘాటుగా రిప్లై ఇచ్చింది. మేము బుమ్రాను సపోర్ట్ చేసేందుకే స్టేడియంకు వచ్చాము. మా బాబుని వైరల్ చేయడం మాకేమాత్రం ఇష్టం లేదు. సెకండ్ల పాటు ఉన్న క్లిప్లో Angad కదలికలను బట్టి ఏదేదో రాస్తున్నారు. డిప్రెషన్ వంటి పదాలను వాడుతున్నారు. ఏడాదిన్నర బాబుపై ఇలాంటి పదాలను వాడటం బాధ కలిగించింది. మీ ఒపీనియన్స్ మీ దగ్గర పెట్టుకోండి. ఎదుటివారి విషయాల్లో జోక్యం చేసుకుని ఇష్టానుసారంగా మాట్లాడడం కరెక్ట్ కాదంటూ సంజన తన ఇన్స్టా స్టోరీలో ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. ఇక సంజన పోస్ట్ పై నెటిజన్లు స్పందిస్తూ ఆమెకు మద్దతుగా నిలుస్తున్నారు.